చెప్పు.
అయితే మదన్నే వాళ్ళ కార్ లోనైతే ఖమ్మం బయలుదేరుతున్నాము.
అందరూ అన్ననే ఇస్తున్నా.
లగేజ్ అయితే సదురుకున్నాము, వెళ్తున్నాము. అక్కడ ఎండలు ఎలా ఉన్నాయి చూడాలి.
నింపేసామండి, కారు నింపేసాం. కొత్తదని లేదు పాతదని లేదు, కారు నింపడం పక్కా మేము. అది ఎన్ని డేస్కైనా పర్లేదు.
బయటకు వస్తుంది కదా. నాకు అసలు సాయి.
బాయ్.
బయలుదేరుతున్నాం, bye bye.
Bye friends.
So vlog continuous గా చూసేయండి. Thank you.
మా ఇంటికి వెళ్తున్నాం చాలా రోజుల తర్వాత, హ్యాపీగా ఉంది.
మా ఖమ్మంలో ఇల్లు ఎలా ఉంది చూపిస్తా, చూస్తా.
టిష్యూస్ ఉన్నాయా? ఆ ధర్మాకోల్ షీట్ అగో పడిపోయింది.
ఇంట్లో అన్నమే, కార్లో అన్నమే, బయట అన్నమే, ఎప్పుడు అన్నమే మనకైతే.
పప్పు కావాలా ఇయ్యాల? పప్పు కావాలా?
ఒక నిమిషం ఆగు. ఆ గిన్నె మొత్తం బోర్లి రాదు, ఇంకేముంది అందులో?
ఉప్మా కూడా ఇంకో బాక్స్ లో ఉంది.
ఆ, పెట్టేది మొత్తం బోర్లి బోర్లి
మార్నింగ్
మార్నింగ్ చేసి ఉప్మా ఇప్పుడు పనికొచ్చిందా?
కింద పడింది, కింద పడింది, కింద పడింది.
మొత్తం పెట్టేసి బాక్స్ లో అన్నం మిగిలింది. పిల్లలకి పప్పు మిగిలింది, అన్నం మిగిలింది, ఉప్మా మిగిలింది బాక్స్ లో పెట్టుకొని వస్తే పిల్లలు చూడు కారు ఎక్కిన కానీ ఆకలి ఆకలి అని అసలు అన్నం తినని పిల్లలు చేసినట్టు అతను కారు ఎక్కితే మాత్రాన.
ఏ మొత్తం పప్పు దీవెనమ్మకి.
నువ్వు తింటావా?
నేను తినా, అందుకే ఏమంటాను.
మూతి
అయిపోయిందా?
ఉంచుకోదా పప్పు, ఎందుకని మంచిది.
ఉప్మా బాగుంటది.
పడిపోయింది, రండి దగ్గరికి
ఫస్ట్
అదేం దీవెన్ దీవెన్ రండి, అన్నం పెడుతున్నారు.
కలపడానికి లేదు. ఒకటి ఇవ్వు, మళ్ళీ ఎట్లుంది అది ఇది అట్లా
మమ్మీ నువ్వు కన జరిగి
దీవెన నాకు ఇయ్యమ్మా. నాకు టిష్యూ ఇది దీవెన.
కొట్టాం రండి, లైన్లో అన్నం తినండి. వీళ్ళని వేసుకొని టూర్లకు వెళ్ళాలంట, అప్పుడు సర్ది కట్టుకోవాలి డిక్కీలో.
ఉమా పెద్ద కారు కావాలని ఎందుకేనా ఉమా? అన్నం కలిపి మంచి టీవీ రాక.
మీద కూర్చుంటారు, తినపడిన అవసరం లేదు. మీద
తీసుకెళ్ళండి కానీ బాక్స్.
మళ్ళీ ఆ ప్లేట్ కూడా కింద తెచ్చుకున్నారు. ఎవరా ప్లేట్ అది?
రా నువ్వు రా, చదవడం అయిపోయిందా? తింటావా దీవెన? అయిపోయింది రైస్.
ఇంట్లో చేసుకోవాలి బాక్స్ కట్టుకో.
దీవెన్ తిను, ఒక రెండు ముద్దలు తిను, మళ్ళీ కొనిపిస్తా ఇంకేదన్నా. దీవెన నా బంగారం కాదు, రెండు ముద్దలు తిను, మాయ తిను.
ఏంటి ఫిష్ ఇలా ఉంది చపాతీ లాగా?
డాడీ నాకు టిష్యూ చపాతీ
చపాతీ లాగా
గూస్ వచ్చాయా?
నాన్స్
ఓకే.
సరిపెట్టు.
అనా నాన్న దీవెన్ దీవెన్ ఒక్క ముద్ద తిను. కన్నయ్య బయట తినబో తినొద్దన్నారు నాన్న, వచ్చిండు దీవెన్ వచ్చాడు.
టిష్యూ చూడండి, నాన్స్ ఉన్నట్టు నాన్స్.
అదన్నీ నన్ను ఎటైనా తీసుకెళ్ళాలంటే సర్ది కట్టుకొని రా సొంత, ఉప్పుదే కారందే పచ్చలదే బాక్స్ కట్టని మాత్రం నేనైతే రాను.
జరిగి కదా చేది.
ఎటైనా హోటల్లో తీసుకెళ్తా అంటే తింటా, కార్లో తిప్పుతా అంటే వస్తా. ఉందే చెప్తున్నా.
హోటల్ తినం మేము, హోటల్ తింటే హెల్త్ పాడైద్ది అని చెప్పేసి అన్నారు కదా.
ఆహా, మా అమ్మ చెప్తుంది ఇవన్నీ, మా అమ్మ చెప్తుంది.
నేనైతే అలా అయితే వస్తా టూర్కి, లేకపోతే రాను.
మా అమ్మకు హోటల్ ఫుడ్ నచ్చదు.
దీవెన నువ్వేం తినకూడదు బయట, నువ్వు అవే తినాలంటున్నావు.
ఆ,
దీవెన్ దాదా మాయగా తిను. ఆ, మా అమ్మ వదిలే లే, గుడ్ బాయ్ దీవెన్.
డిక్కీ సరిపోదేమో, మనం బియ్య బస్తా వేసుకొని పోదాం ఎటైనా పోతే.
అన్నం అలాంటి మూతి కట్టి కింద పడింది.
దీవెన్ గుడ్ బాయ్. వాడికి పెట్టు, వాడికి పెట్టండి పెట్టు. వచ్చాడు. Good bye.
తింటే వస్తుంది ఓపిక, మంచిగా అనుకో మూతి.
ఓపిక ఉండదు బాబుకి.
మొత్తం ఇగో నీళ్ళు
అందరు కాల్ తీసుకెళ్తున్నారు చూడండి.
అన్నం నేను అరుణాకి ఇద్దాం అనుకున్నా, వీళ్ళు తింటారేమో కార్లని మళ్ళీ పెట్టుకుని వచ్చా.
పప్పు అంటే చలి పడుతుందా?
కింద పడిపోయింది పడి.
ఎటు తిప్పుతున్నా డాడీ?
ఏం లేదు, నువ్వు మధ్యలో ఉన్నావు. చూపియద్దని టాస్క్. ఓ ఈవెన్ సీట్ పడుతుంది.
పడేమా ఇప్పుడు?
ఉమా ఎంజాయ్ చేసుకుని పోదామంటవా? సాయి చెప్పు.
అసలు నాకు బయట కలర్ ఇష్టం ఉండదు.
ఓ అయ్యయ్యో,
ఉమా అక్కడ కూర్చుంది. ఆ, పక్కన ప్లేట్ చూపిద్దామని వచ్చా.
ఎందుకు అట్లా అందులో స్క్రూ అట్లా
ఏముంది ఎక్కడ? నువ్వెక్కడికి చుట్టానికి వెళ్తున్నావు? దీవెన్ కొత్త కారు దీనికి కొనుక్కొచ్చారు, రోడ్డు మీద కూర్చోబెట్టారు చూడండి. ఏందిరా మా కార్లో ఎప్పుడైనా ఇట్లా కూర్చోబెట్టామరా? మరి మీ కార్లో ఎందుకు రోడ్డు మీద తీసుకొచ్చారు మమ్మల్ని?
చెప్పులు కూడా వేసుకోలేదు.
ఆ?
మంచిది కాదండి.
హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈ రోజు మేము సడన్ గా ఆ, సింగారం వెళ్తున్నాం అనమాట. అప్పుడు ఇక్కడ షాప్ లోకి రావడం జరిగింది. ఈ షాప్ వచ్చేసి ఇదేంటి, గుర్రం తండ, గుర్రం తండ అన్నమాట. చాలా బాగా మాట్లాడారు, రిసీవ్ చేసుకున్నారు. ఇలా కొట్లో కొనుక్కోవడం కూడా జరిగింది అనమాట. Thank you అండి. ఆ, వస్తాము. ఇప్పుడు మరి ఎంత బాగా వస్తుంది నీకు బ్లాక్.
ఏమున్నది?
స్మెల్ స్మెల్ చూస్తాయి.
అదే కావాలి ఇంటికి వచ్చాను సూర్యాపేట. ఉమా పైనే ఉంది బల్లి. ఉమా పై, ఉమా పైనే ఉంది బల్లి.
పడితే భయం.
బాగుంది కదా ఇక్కడ నీకు కంఫర్ట్గా ఉందా? చూడు ఎంత బాగా వస్తుంది వీడి వీడియో. వెనక బ్లాక్ ఉంటే బాగా వస్తుంది.
బయట గాలి వస్తుంది, చల్లగా ఉంది, బాల్కనీ బాగుంది.
వద్దు.
అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఏంటి ఎవరు
సందీప్
నాకు మెసేజ్ వస్తాయి.
మరీ మర్చిపోతే మరీ చేయదు.
బాగుంది వదిన.
రావట్లే కానీ నీకు నుంచి అసలు వాళ్ళేమో వదలొద్దని.
వాళ్ళు డోర్ వదలండి, డోర్లోకి వెళ్ళారు.
ఆ, వదిలే వదిలే వదిలే.
అలా గదిలోకి వెళ్ళిపోయారు. డోర్ వేసుకోండి, డోర్ వేయండి.
ఏమన్నదంటే మనకు తెలుసు ఏమన్నది, కానీ వాళ్ళు అసలుకి
అదంటే వదిలేసేయ.
పో మరి.
అస్సలకి దాన్ని ఎంత పీక్ ఇప్పుడు ఎట్ట తెలుసా, మా అమ్మ పట్టుకుందిగా చివరికి
బీపీ మీద ఉంది. వస్తుంది యోధ, ఏమనకండి డోర్
పట్టుకొని కొరుకుతుంది వదలమని.
జరుగు ఒకసారి. సంధ్యక్క హాయ్, ఎలా ఉన్నారు? ఓకే, అప్పుడు సంధ్యకి చిన్న బైక్ యాక్సిడెంట్ ఒకటి అయింది.
ఎంత దగ్గర
సో అప్పుడు ఎప్పుడు చూడటానికి వద్దామన్నా మాకు పొగరు అనమాట, పైనుంచి పైన వెళ్ళిపోతున్నాం. ఈరోజు పొగరు పక్కన పెట్టి అంటే ఆ రోడ్ నుంచి ఆ రోడ్డుకి వెళ్ళిపోతున్నాం, బైపాస్ నుంచి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు అక్కని చూడటానికి వచ్చామన్నమాట. చాలా హ్యాపీగా ఉంది.
అది.
నీ వర్షం చెప్పవా?
ఎప్పటి నుండో వద్దాం అనుకుంటున్నాము. వీళ్ళు ఎప్పుడు వచ్చినా సరే మధ్యాహ్నం బయలుదేరుతారు, వెళ్ళేసరికి నైట్ అయిపోతుంది, రావటం కుదరటం లేదు. ఇవాళ అయితే ఇక సంధ్యావతిని చూడటానికనే ఇవాళ తొందరగా బయలుదేరి వచ్చామన్నమాట.
ఇవాళ కూడా. కానీ ఇక్కడ ఎంత బాగుందో ప్లేస్ అయితే, ఇలా కూర్చుంటే వెనక నుంచి సూపర్ ఉంది సంధ్యక్క, చాలా బాగుంది. సంధ్యక్క వాళ్ళ ఇల్లు కూడా సూపర్ గా ఉంటది.
బాగుంది కిచెన్ కూడా బాగుంది.
కిచెన్
నాకు కిచెన్ హాల్ బాగా నచ్చింది.
అవునా? కిచెన్ చూపించచ్చా మేము? కిచెన్ చూపించచ్చా? ఎలా ఉందో చూద్దాం, చూపించుకో వెళ్ళు. సంధ్యక్క మా సంధ్యక్క ఎవర్ గ్రీన్ అండి, ఎవరికైనా సరే ఆదర్శం. అంటే ఇండిపెండెంట్ గా ఉం- ఎవరికి వాళ్ళు సెల్ఫ్ గా మనం ఉండాలి, ఎవరి మీద ఆధారపడకూడదని చాలా కష్టపడుతుంది. నాకు చాలా ఇష్టం.
బ్లౌజులు బాగా కుడతారు, ఎంబ్రాయిడింగ్ వర్క్
మిషన్ దగ్గర నుంచి చిట్టీల దగ్గర నుంచి నేను చెప్పాక నేను వీడియోలో మేము చిట్టి వేస్తే మా వాళ్ళ అమ్మ దగ్గర, సంధ్యక్క దగ్గర, ఆ సంధ్యకి ఈ సంధ్యకి వీడియోలో చెప్పాను అనమాట. దాన్ని
ఎంబ్రాయిడింగ్ వర్క్ చేస్తుంది, బ్యూటీషియన్ ప్లస్ బ్లౌజులు కూడా కుట్టింది.
ఆ, చాలా బావేమో పోలీస్ డిపార్ట్మెంట్, అక్కేమో సెల్ఫ్ ఎంప్లాయ్ ఇదన్నమాట.
ఇటు రోడ్డు పక్కనే ఉంటది, బాగుంది. వెహికల్ సౌండ్, ఇటు గాలి కూడా బాగుంది. ఓపెన్ ప్లేస్ ఉన్న
సో ఇంట్లో చిన్న పప్పి ఉంది, వాటి దాని చూసి వాళ్ళంతా లోపలికి వెళ్ళారు.
దాక్కున్నారు. ఇది వచ్చేసి అయితే హాలు, ఇది ఒక బెడ్రూమ్ అటువైపు. ఇదైతే టీవీ బాగుంది. ఇక్కడ ఇక్కడ టీవీ ఇది కూడా బాగుంది. కబోర్డ్ మొత్తం చాలా నీట్ గా వుడ్ వర్క్ బాగా చేశారు. ఇది వచ్చేసి అయితే కిచెన్, ఇలా ఓపెన్ కిచెన్ అన్నమాట. ఇటు ఒక బెడ్రూమ్ ఉంది, పిల్లలందరూ దీంట్లో ఉన్నారు, పప్పిని చూసి భయపడుతున్నారు. ఇదైతే ఓపెన్ కిచెన్. కిచెన్ కూడా వుడ్ వర్క్ చాలా అంటే చాలా బాగుంది. కబోర్డ్స్ ఇవన్నీ పెట్టారు. మేము కూడా హైదరాబాద్ లో ఇలాంటి కబోర్డ్స్ ఉన్న ఇల్లు కొనుక్కోవాలనేది నా కోరిక. ఎప్పుడు నెరవేరిద్దో ఇలా ఉండాలనుకుంటాను. నేను కిచెన్ సేమ్ సంధ్యావదిన వాళ్ళ ఇంట్లో ఇలానే ఉంది కిచెన్ పెద్దగా. ఇటు వచ్చేసి గ్యాస్ ఇటువైపు, ఇటు మళ్ళీ బాల్కనీ ఉంది వెనక వైపు కిచెన్ లో.
ఆ ఇటు వచ్చేసి బాల్కనీ కూడా ఉన్నది. ఇటు సందు వాష్ ఏరియా అన్నమాట. ఇది కిచెన్. అక్కకి ఇంకా వదినకి హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంక ఇవన్నీ ఇంకా కొంచెం పనామని పెట్టించుకొని అన్ని పనులు అయితే చేసుకుంటుంది. ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు. వచ్చేసి పూజా మందిరం అన్నమాట. కబోర్డ్స్ తోనే పెట్టించుకున్నారు పైకని. బాగుంది. ఇంత పెద్దగా ఉంటే ఏంటంటే గ్రైండర్ పెట్టుకోవచ్చు, మిక్సీ పెట్టుకోవచ్చు, జ్యూస్ జార్ పెట్టుకో, మనం మన జ్యూసులు పట్టేది సపరేట్గా పెట్టుకోవచ్చు, రైస్ కుక్కర్ పెట్టుకోవచ్చు. ఇంకా వేరేవి ఏమన్నా మనకి కరెంట్ ఐటమ్స్ ఏ ఉన్నా సరే ఈ ప్లాట్ఫామ్ మీద మంచిగా పెట్టుకోవడానికి బాగుంటది. ఇలా ఉండాలనుకుంటా నేను ఏ ఇంటికి వెళ్ళిన రెంట్కి. కానీ నాకు ఇంత పెద్దగా కిచెన్ ప్లాట్ఫామ్ అయితే ఉండదు అనమాట. కానీ చాలా అంటే చాలా బాగుంది వదిన వాళ్ళది కిచెన్. ఇంకా పనామ వచ్చి గిన్నెలన్నీ రుద్దేసి దీంట్లో ట్రేలో పెట్టేసి వెళ్ళింది. చాలా స్పేస్ గా చాలా బాగుంది అనమాట కిచెన్. కబోర్డ్స్ కూడా చాలా ఉన్నాయి. ఎన్ని సామాన్లు అయినా సరే కబోర్డ్స్ లో పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్ అయితే ఇటువైపు పెట్టేసుకున్నారు. ఇదైతే డైనింగ్ టేబుల్. ఇది హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇది కూడా బాగుంది. ఇదన్నమాట కిచెన్. కిచెన్ దగ్గర ఇట్లా అమ్మవారి ఫోటో పెట్టుకున్నారు, కనకదుర్గ అమ్మవారి ఫోటో. అక్క వర్క్ బ్లౌజులు ఇవన్నీ కుట్టిద్దాను.
అట్లే ఉన్నాను, అట్లే ఉండు, కదలకు. కదిలి నువ్వు అరిచిన కుక్కలాగా అది ఏమని పడుతుంది ఇందా కుక్కలా. తెచ్చి
చెప్పు చెప్పు,
మొత్తం.
ఏయ్
ఓ
కొరకదు కొరకదు,
ఓ
మీద పాము వచ్చింది.
ఓ పోయింది పోయింది బుషు
స్మెల్ ఒకటే అనుకుని గుర్తుపట్టినట్టున్నది.
కొరుకుద్దేమో.
ఏమో అట్లా పట్టింది.
దాని పళ్ళు కూడా పెడుతుంది.
కట్ట కట్ట అక్కడ ఉంటే కూర
కట్టండి. ఓ పూర పో
తాడు తాడు అత్తకి
తెగబడుతుంది. పోరా కర్రంట.
వేసుకుంటా
ఎక్కడుంది కర్ర? తెగి తెగిపోతుంది షూ, తెగిపోతుంది.
అనే చూసావా?
నువ్వు తెచ్చిన షూ అయిపోతుంది, నువ్వు తెచ్చిన షూ అయిపోయింది.
మళ్ళీ
మళ్ళీ ఇటు తీసుకొచ్చి ఇచ్చిన మరి.
అది వాళ్ళకి భయపడుతుందా మళ్ళీ?
ఏయ్
వేసానా?
తాడు తేపున్నాను,
తీసుకురా తీసుకురా.
తాడు తీసుకోవాలి నువ్వు.
ఓ తెగుతుందమ్మా, ఓ అమ్మా.
తాడు చేస్తాలే.
తాడు తెస్తావా? ఏంటమ్మా తెచ్చేది? ఏం కాదు, షూస్ డొక్కే నేను చెప్తే వినిపించుకోవట్లేదు.
వదిలే.
వద్దన్న.
వదిలేసిందా? వదిలేసిందా?
మీ భయమే దీవెనాకు వచ్చింది, ఎక్కడి నుండి వచ్చిందా అనుకున్నంత భయం.
ఏమది
తీసుకోలేదు. పిలుపు దీవెనని పిలుపు.
వాంబు వాళ్ళ
దాన్ని పట్టుకోక ఇక వాళ్ళు రారు.
అత్తకి పోతాను తాడు
అది అస్సలు ఇంక మా దీవెన అయితే మామూలు ఇంకా అననన్న ధైర్యం చేసి వచ్చింది. అనను కొంచెం ధైర్యం చేసింది దీవెన ఎగిరింది.
ఆ,
గాలి బాగా వస్తుంది.
ఇదేంటి నాలాగే ఉందని ఎగిరింది.
ఒకరోజు ఏం డాడీ
నువ్వు దానికి నువ్వు అట్రాక్ట్ చేస్తావు తెలుసా కావాలని. అగో అగో.
అంతే ఇక స్మెల్ చూస్తాను ఇప్పుడు ఇప్పుడు స్మెల్ చేసింది కదా, నెక్స్ట్ నువ్వు మళ్ళీ రేపు ఏమంటే ఇక
అత్త తీసుకొచ్చి తీసుకొచ్చి నా పక్కనే వదలాలా?
కానే కూర్చుంది.
కూడా ఒకటి ఇలాంటి ఇలాంటిది కాదు, చిన్నది కొనుక్కోండి. డాడీ రియల్ డాడీ ఒక కుక్కను కొనుక్కుందాం.
నువ్వు ఉన్నావు కదా.
మనం హైదరాబాద్ సొంత ఇల్లు కొనుక్కుంటే అప్పుడు కొనుక్కుందాం. ఓకే తిన్నాడు. అనే
దీవెనా,
ఎత్తుకుని
ఒరే నువ్వు అది ఎక్కుతున్నావారా? దిగురా.
ఎత్తుకొని రాపో అన్న, లేట్ అవుతుంది.
ఇగో ఇటు సైడ్ ఉంది.
ఏ నువ్వు గెలక్కు, ఎందుకు రాదు?
వాళ్ళు ఎత్తుకొని రాపో అన్న.
తెలీదారా? నేను కరెక్టే అదేం కరెక్ట్ ఒకటే.
చేతిలో పట్టుకున్న భయం వేస్తుంది.
గట్టి
అక్క గట్టిగా పట్టుకో.
దాన్ని చూడట్లే కూడా చూడట్లే.
అనంత్ షూ ఎటు తీసింది తెలుసా ఎంతసేపు?
కింది దిగబడు.
వెళ్తాను ఎందుకు వాళ్ళు వాళ్ళ తమ్ముడు వాళ్ళు వెయిట్ చేస్తారు.
మళ్ళీ వెళ్ళేటప్పుడు వస్తానులే ఉందా.
రాలే బాగా వస్తా ఉంటాడు.
బాగా టైం పడుతుంది.
టైం పడుతుంది.
దీవెన చెప్పులు వేసుకో.
ఏమంత
షూ తేలేవాడు ఆయన కిందిది.
ఉరకకు మామూలుగా వెళ్ళు, ఉరకకు ఏమంత ఏమంత అంతే. అనంత్
షూ వేసుకో పనులే, దిగా నేను షూ వేసుకో. అన్న మళ్ళీ అది పక్క- చేతులు కడుక్కోవాలి, అది ముట్టుకుంది కదా నోటితో.
వేసుకొని అట్లా వెళ్ళొచ్చు కదా.
ఇందా చెప్పినాక ఏం కాదు దీవెన, ఏం కాదు దీవెన.
అంటే ఆమెకి ఏం కాదు, నీకు భయం.
ఇప్పుడు అడిగి
అరే తడి తడి
మేము మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, వాళ్ళేమో వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడ గుర్రం
ఏంటి సరే చేతితో పట్టుకో,
చేతుల్లో పట్టుకుంటా పట్టుకో.
మళ్ళీ కడుక్కుందిలే చేతులు.
చేతులు కింద కడుక్కోవచ్చు నాన్న.
తడిగుందంట, తడి తడి.
దొరికింది కదా.
అండి వచ్చాము, అక్కని చూసాము, బయలుదేరుతున్నాము. సో మళ్ళీ ఎల్లుండి ఇటువైపు నుంచి వెళ్తామన్నమాట. అప్పుడైతే తొందరగా వచ్చి భోజనాలు చేసి మంచిగా వెళ్తాము. ఇప్పుడు మళ్ళీ సునీత వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఉండి
ఇప్పుడు వస్తాం వస్తామని సంవత్సరం అయింది, ఆరు నెలలు దాటింది నాకు యాక్సిడెంట్ కూడా అయ్యి.
ఉమ్.
ఒక సంవత్సరం ఒక ఆరు నెలల తర్వాత వస్తారు.
అయిపోయిందా?
దారిలో నుంచి పోకుండా కూడా రారు.
యా, ముందండి అసలు మేము ఏమనుకున్నాం అప్పుడు,
ఈసారి తప్పకుండా వస్తామా.
సునీత మా- సునీత మా ఇంటికి రాకుండా ఎన్ని నెలలు అవుతుందో? ఐదు నెలలు అవుతుంది.
ఐదు నెలలు అయింది
ఖమ్మం రావట్లేదు సునీత, నేను ఒక్కనే.
నేను వస్తే ఇటు వచ్చి వెళ్ళిపోయేదాన్ని, తీసుకెళ్ళమని అడిగేదాన్ని.
అప్పుడు ఈ రోడ్డు మీద వస్తే బాగా ఇదే రోడ్డు రోడ్డు మీదే ఉంటది, వెళ్ళొచ్చు రావచ్చు అనుకున్నాం. వీళ్ళు వచ్చిన కొద్ది రోజులకే మే- అది హైవే ఓపెన్ అయింది.
ఇక అటు అటు నుండి రావటం, అటు నుండి వెళ్ళిపోవటం ఎప్పుడు వచ్చినా కూడా.
సో అదనమాట.
పిలుచుకుంటే కూడా పోతారు అనుకున్నా నేను అప్పుడు.
ఇప్పుడు పిలిచినా పో.
అలాగే అక్క వచ్చిన ఆ, ఆ,
అంత రాదు కదా.
అంటే ఈ రోడ్డుకి వస్తే ఇక పక్కనే కాబట్టి
ఆ, మేము అట్లే అనుకున్నాం.
ఉమ్. అనుకున్నవన్నీ జరగవు కదా. సరే అండి, ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఇలా పొద్దు నుంచి తిరుగుతూనే ఉన్నాం కార్లో, మొత్తం కార్లో కూర్చున్నట్టే ఉంది, బయట కూర్చున్నా కానీ. ఓకే.
బాయ్ అండి. మళ్ళీ మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి మీకు మీకు వీడియో.